అందరికీ నమస్కరిస్తున్నాను. టచ్లో GURU.Markets corporation గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను మరింత వివరంగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను విశ్లేషిద్దాం. Bruker Corp, ticker BRKR. సమీక్ష డేటా ఆధారంగా రూపొందించబడింది. ఆగస్టు 11, 2025. వర్గీకరణ ద్వారా GURU.Markets కంపెనీ Bruker Corp ఉపవర్గానికి చెందినది. డయాగ్నోస్టిక్ మెడికల్ ఎక్విప్మెంట్ 23 సంస్థలు పోలికలో పాల్గొంటాయి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. ప్రశ్నలోని కంపెనీ మొత్తం స్కోర్ 10 పాయింట్లలో 1.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 1.5 పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్లో ఆస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోరు 1.8 పాయింట్లు అని గమనించవచ్చు. కంపెనీ స్కోరు 1.5 పాయింట్లకు వ్యతిరేకంగా Bruker Corp కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Bruker Corp మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలలకు పైగా షేర్లను చూడవచ్చు. Bruker Corp మైనస్ యొక్క డైనమిక్స్ 51.1%. ఉపవర్గంలోని ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా -0.4%. Company market capitalization Bruker Corporation మొత్తం $4.62 బిలియన్. ఉపవర్గం మార్కెట్ క్యాప్ $500 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ $1.79 బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క పుస్తక క్యాపిటలైజేషన్ $121 బిలియన్లు. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా Bruker Corporation మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.923%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 1.48%. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ రుణ బాధ్యతలు 2415 బిలియన్లు.
పుస్తక విలువకు రుణం కంపెనీ మూలధనంలో 135%. కంపెనీ రుణ రేటింగ్ చెడ్డది -1 పాయింట్. కంపెనీ షేరు ధరకు దాని లాభంలో బ్యాలెన్స్ 58. ఉపవర్గంలో సగటు 21.1. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభాలు $80 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వర్డ్ ఆదాయాలు $359 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచికల అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 1.3. ఉపవర్గం యొక్క సగటు 4.2. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $3,440 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం $6,120 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా మంచిది 1 పాయింట్. అమ్మకాల మార్జిన్ 2.3%, ఉపవర్గంలో సగటు 19.8%. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే లాభదాయకత అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఉపవర్గం ద్వారా సిబ్బంది సంఖ్యల పరంగా కంపెనీ వాటా 3.351%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 263% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $405,000 సమానం. ఉపవర్గంలో $1,471,000 ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి లాభం మొత్తం $7,000. ఉపవర్గంలో సగటు 69.8 వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ రాబడి వాటా 302,000. ఉపవర్గం $353,000. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. 1.5% సబ్ కేటగిరీ సగటుతో పోలిస్తే షేర్ల షార్ట్ పొజిషన్ 9.2%.
సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 30% స్థాయిని చూపుతుంది. Bruker Corporation ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు 57%. కంపెనీ అసలు షేరు ధర సుమారు $30.44. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $45.34. అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలోని లింక్. ఆర్డర్ పట్టిక స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా Bruker Corporation సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు $30.43 చొప్పున కొనుగోలు ఆర్డర్ను తెరవండి. కంపెనీ మంచి వాల్యుయేషన్ మరియు ధర ధోరణిని కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా ప్రమాణాల ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ సూచిక లాభం 36.51 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 24.35 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో సెప్టెంబర్ 10, 2025 నాటి మార్పిడి సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ GO counter wailing విక్రయ లావాదేవీ. బ్యాలెన్స్ లావాదేవీకి సంబంధించిన వీడియో ఈ ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. మరొక ఆర్డర్ చివరి ధర వద్ద మూసివేయబడింది. చివరి వరకు చూసినందుకు మరియు ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ని ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.